ఆ లెక్చరర్లు ఏందో తలకాయలు తింటారు. అబ్బా అంతా ఉండాల. కూర్చో. అబ్బా అబ్బా
అయిపోన్నాడు అయిపో ఇవారైతే అప్ప
షాపుండా నీళ్ళు తప్పుకైతేనే భలే ఎండ ఉంది నాకు.
పోయిరాప నీళ్ళ బాటిల్ అంటే
స్వామి నువ్వు పోయిరా ఓపా, నా కాళ్ళు నస్తున్నాయి.
ఎప్పుడు నాకే చెప్తారప్ప మీరు.
ఏ ఊరు పోయి తీసుకొస్తారా మళ్ళీ లేదా? నా కోపం వచ్చిందంటే సరిపోద్ది చెప్తున్నా. పోయి నీళ్ళు తీసా. ఏ డబ్బులు ఇచ్చి పంపి ఎవరో మెత్తగా
సరేలేరా నేనే తెస్తాను లేండబ్బా, మీదేంది
కాచండి, ఫోన్దే వస్తుంది నీళ్ళ బాటలు.
పోయి తీసుకురా పోయి. ఇచ్చి పంపించి డబ్బులు ఇచ్చి పంపించింది.
తేప తే తే పోయేస్తాం తే దుడ్లన్నీ పా.
అబ్బా ఇచ్చి పంపించా.
ఇదో
నేను తొందర మళ్ళీ మర్చిపోయి వచ్చామనుకో.
ఓ చచ్చిపోతాండారా మీరైతే అబ్బా.
ఏ ఏ అంగిడోడు బాటిల్ ఇచ్చి డబ్బులు డబ్బులు ఇప్పించుకొని రా, చిల్లర మర్చిపోయావు నువ్వా.
తెత్తాలే తెత్తాలే తెత్తాలే, మర్చిపోనులే మర్చిపోనులే తెత్తాలే.
జాగ్రత్త రే, తీసుకోరా తొందరరా. నే నీ దండం పెడతా, తొందరగా రారా నేనా.
వస్తా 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 వస్తా. నాయనైతే బా ఇద్దరు ఇద్దరే దొంగనాయిల్లబ్బా. నాకైతే ఊరికే తలకాయ ప్రాణం తింటారు అట్లే. ఏందన్నా కానీ నాకే పంపిస్తా అంటారు, నాకే చెప్తా అంటారు. పోయి తెస్తాను, ఏం చేయాల సత్తామా ఇంకా. ఎప్పుడు చూసినా ఏందో ఒకటి ఏంటి నాయన. నా ఒక వాటర్ బాటిల్ ఈయన,
గ్లాసులు ఏమైనా కావాలా?
ఈయన గ్లాసులు ఈయన, కూల్ డ్రింక్ ఇయ్యి.
కూల్ డ్రింక్
ఎప్పుడు చూసినా నాకు మతి మరపడు మతి మరపడు అంటారు. ఇల్లు ఈ పొద్దు ఏందో మతి మరపడు కథ చూపిస్తా. మతి మరపు అంట నాకే వీళ్ళు ఒకటి చెప్తే నేను పది తీసుకొని వల్ల ఇల్లు
లేస్ ఏమైనా కావాలా?
లేసి ఈయన
తీసుకో డబ్బులు.
వీళ్ళు అడిగిండే దానికన్నా అన్ని ఎక్కువే తీసుకొని పోతాను. వీళ్ళకి నేనేందో చూపిస్తా ఈ పొద్దు.
తర్వాత చూపిద్దు, యాభై రూపాయలు చేంజ్ తీసుకో.
అవును మతి మరపోడు కదా, మతి మరపునా నేనైతే. అవునా వీళ్ళు చెప్పేది నిజమే రోయ్. వీళ్ళు ఒకటి చెప్తే నేను ఎన్ని తీసుకొని పోతాన్నా. పడిపోయినప్పుడు ఎక్కడ ఇదో
No, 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 no.
పడిపోతాను, అన్ని పడిపోతాను. ఏందో.
ఏంది గ్లాసులు తీసుకున్నా, కూల్ డ్రింక్ తీసుకున్నా, లేస్ తీసుకున్నా, ఇంతకన్నా వీళ్ళకి అబ్బా వీళ్ళు ఎక్కువే తీసుకొని పోతాడనప్పా ఈ పొద్దు. నన్ను మతి మారిపోడు అంటారు సార్ కల్లా.
సర్లే,
రెండు నిమిషాల్లో తెచ్చేస్తాడు.
సరే సరే సరే, యాడోడు తొందర రామ.
A few moments later.
అబ్బా అద్దో మనవాడు వచ్చినాడే.
ఆ గ్లాసులు ఏంటికి? వాటర్ బాటిల్ ఒకటే కదా.
మీరు ఒకటి చెప్పింటే నేను ఎన్ని తెచ్చినానో చూడండి, ఏందనుకుంటున్నారు?
నేను చెప్తే అమ్మా నా నేను ఇది అడిగినా దప్పిగా అతనని.
పట్టమే నేను చెప్పొచ్చునా?
నేను నీళ్ళు ఇరనైనా ఫస్ట్ చాలు. కానీ కాదురా, నువ్వు చెప్పింది వాటర్ బాటిల్ ఒక్కటే.
నీళ్ళుగా తెచ్చినాను లేరు స్వామి.
గ్లాసులు ఏంటికి తీసినావు? కూల్ డ్రింక్ ఏంటిది?
కూల్ డ్రింక్ అన్నీ వేసుకొని తిని తాగిపోదాం. ఇంకా
కాదు, నీకు నువ్వు అడిగినావా అంగడోడు ఇచ్చినాడా?
నేనే తెచ్చినా.
లేదు, అంగడోడు ఇచ్చింటేనే మళ్ళీ మర్చిపోయి తీసుకొని వచ్చినట్టున్నావు కదా.
లేదు లేదు
నువ్వు ఎప్పుడు మతి మరుపు అంటాంటావు మనం, ఊరికే కాదు నువ్వు అనేది.
ఉన్నీలే.
మా నాయన రావాలా, నీ అమ్మ ప్యాక్ ప్యాక్ అయిపోయింది ఈసారి.
నాకేం నాయనా, నేను స్లైస్ పట్టుకున్నా చూడు, దొరికితే నువ్వే దొరికేది.
పట్టు తాగురా. నీ అమ్మ వాటర్ బాటిల్ ఒకటి తీసుకురాదంటే ఇది గ్లాసులు కూడా తెచ్చినాడు.
ఇది చూడు మెల్ల ఆరం వేసుకొచ్చింది, నేను ఇచ్చింది నీళ్ళ బాట్లకి.
అబ్బా thanks రా, చెప్పిన వాటినే వేసాం. మత మరపడైనా కానీ బాగా చేసినావురా.
వేసింది ఎవరికో తోలు, తీసింది ఎవరికో తాట. మతి మరుపు అంట.
పట్టు పట్టు తాగు,
వద్దులేపా మీరు తాగకండి ఇద్దరు, నాకేసి లేదు చల్ల నీళ్ళు.
తాగు.
ఇంకేం
పట్టు పట్టు తాగబ్బా.
ప్రశాంతత లేదురా. ఇక్కడ ప్రశాంత పార్కులో ప్రశాంతంగా వద్దామని చూస్తాను. ఏడ కూర్చున్నామబ్బా, చల్లగా ఏడుందేమో. ఇది మా సండిగా ఉన్నాడు. ఏ సండిగా,
ఏమి ఏ మా నాయన గొంతుని పడింది రే డాడా.
ఏ ఎండకు వచ్చి అలసిపోయినావు కదా, మీ నాయన తలుచుకుంటాలే కానీ నీళ్ళు తాగు. ఏంటికి వస్తాలే, ఆడ
అంతే అంటావా?
అంతే అంతే, యాది లేదులే, ఏంటికొస్తాడు కానీ.
పడితే ఆడికే
అమ్మ పోయి పోయి మతిమూరు పోడు గ్లాసులు వాటర్ బాటిల్ తీసుకురాడు, గ్లాసులు ఒకటి తెచ్చినాడు. ఈడ మా నాయన గొంతుని పడుతుంది. ఉండాలా చెప్తాను నీకే.
కాదురా.
అంకుల్ లే మీ నాయన లే.
నువ్వు ఏందిరా చూసుకుంటావు? ఏం పోయేవాడు ఎదుగుతాడు చూసుకొని మాకని సన్నగానే చెప్పినావా?
ఇక్కడ మంచి అడ్డాలు కొట్టుకుంటా పార్కుల్లో కూర్చొని చదువుకోరా అని చెప్తే లక్ష లక్షలు డబ్బులు కట్టి చదువుకోరా అని చెప్తే పార్కులు వేసుకుంటా అడ్డాలు కొట్టుకుంటా చేసుకుంటా ఏం జరా నీ పని ఈడ?
అయిపోయి పదంగి పొద్దు ఇంకా.
మళ్ళీ ఈయన వీళ్ళిద్దరు మళ్ళీ నీ దోస్తు.
No, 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 no.
ఏందిరా అది గ్లాసులు వాటర్
ఏ ఏమో చేస్తారా వీడు అబ్బా.
ఏం చేస్తున్నావురా చంటోడా ఈడ నువ్వు వచ్చి? కాదురా, మీరు పార్కులకు వచ్చి ఆ, ఏదో చదువుకోనరా అని చెప్తే పార్కులో చుట్టూ తిరుగుకుంటా మందాకుంటా.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఏయ్ ఆగులే, ఏ
బుల్లెట్లు ఇసిరినట్లు ఇసురుతున్నాడు, అట్లే బుల్లెట్ చూసుకొచ్చినట్లు వస్తుంది, మొగం అంతా పగిలిపోతుంది ఎవరికైనా తగిలితే.
ఏ రారా నాయనా, పడిందంటే మళ్ళీ ఆడొచ్చి తలకాయ నొప్పి.
రారా నీ నాయన మళ్ళా నిలబడతావు.
నేనేం చేశాను రా స్వామి, నా
మళ్ళా నిలబడద్దు, రారా స్వామి.
ఈ అమ్మ.
లే మళ్ళా చే సండే ఏంది సండే మేము చేసే దొరకని
ఇంటి కాదురా, నీకు అంగడి చెప్పింది వాటర్ బాటిల్ పెట్టమని ఊరికే చెప్పింది అంతే కదా. నువ్వు పోయి అమ్మ
అవు వాటర్ బాటిల్ ఒకటే చెప్పింటివి, వాళ్ళన్నీ
స్వామి నన్ను
కాదు
ఇచ్చినారా?
కూడా లాస్ట్ పెద్ద మనిషి అనేది కూడా లేకుండా నేను నూరు రూపాయలు ఇచ్చిన నాది బొక్క.
వాళ్ళన్నీ ఇచ్చినారు, వాళ్ళన్నీ ఇచ్చినారు అంగిడోళ్ళు.
కాదు అంగడి వాళ్ళు ఇచ్చి ఇప్పుడు చూడరా, ఇప్పుడు మా ఇంటికి పోతే నా సంగతి నేను ఏం చెప్పుకోవాలరా, మీరేం తప్పించుకుంటారు?
కాదు చండి, నువ్వేం అట్లా అంటే ఎట్లా? నేను డబ్బులు ఇచ్చినాను,
ఏ నమస్కారం రా, ఇంకోసారి నేను నాటకం దొరకపోతే మంచి బుద్ధి చెప్పిన వాడికి నీ మతి మార్పు.
లే ఇట్లా అంటారా ఏమన్నా అంటే నాకు, అందుకనే రా.
నేను చెప్పిన మతి మారు బంధు వద్దురా.
ఇప్పుడు ఇంటికి పోతే నా పరిస్థితి ఎట్లుంటుంది తెలుసా?
ఏందో పోండిరా, నేను తెచ్చిండేది కాక మళ్ళీ మీతో ఇన్ని మాటలు అనిపించుకోవాలి. నేను రాను పోన్లే పోండి,
కాదు ఈడు చూడలేడు ఓరిని
కాదు చండి, నేను ఇచ్చిన నీ నూరు రూపాయలు నేను ఏమైతే నువ్వేమో తెప్పించుకొని బుక్ అయితే వాని కోసం నువ్వు
కాదురా, లే యాడికి పోతున్నారా?
నేను పోతానులే, నేను రానులే.
ఇంక చేయి పెంట పెంట చేసి పోతున్నావు యాడికో చాలా ఇంకా.
చండి చండి వాడు రాకుండా ఏం కాదు, మతి మరుపు రేపు వస్తాడు చూడు. యాడి పెంటరు మామా అని
మాతి మార్పు కాదురా, ఎక్కి పోయినాడు ఈడ. వచ్చి మా నాయన ఇంటికాడ ఎత్తాడు.
నీ నీకేసేసి మధ్యలో మమ్మల్ని కూడా పెంట పెంట చేసివే. వా నేను నీళ్ళకి ఇచ్చిన నేను మధ్యలో మీరన్నా తెప్పించుకొని తాగినారు. నేను నేను నీ కాదు బొమ్మ వచ్చేదానికంటే చండి ఊరికి వెళ్ళిపోయేది మేలు.
ఇంకా
యాడికంట నీ ఎంత వచ్చేదానికి
నువ్వు సరే సర్లేరా, సరే నువ్వు పో, నువ్వు పోతున్నావు కదా పో ఫోన్ ఏం చేస్తావు?
పోక ఏం చేస్తామా?
అమ్మ ఈ ముసలోడు ఉన్నాడా? అమ్మ.
ఇంటికి రారా కొడక, నీకు చెప్తా. గ్లాసులు వాటర్ బాటిల్ అన్ని ఇస్తా, కూల్ డ్రింక్ కూడా తప్పుతారా రా. నీకుందిలే రాత్రి దబిడి దిబిడే.